బీవీ మోహన్ రెడ్డి అమర్ రహే బీవీ మోహన్ రెడ్డి.
బివి మోహన్ రెడ్డి గారి వారసత్వాన్ని నువ్వు కొనసాగించాలని చెప్పి నన్ను వేలు పట్టుకొని నాకు రాజకీయ ఓనామాలు దిద్దించినటువంటి మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి పరిస్థితిలో నా తండ్రి గారు మరణిస్తారన్న వార్తని ఒక డాక్టర్గా నాకు సంవత్సరం క్రితమే తెలిసిన పరిస్థితిలో మీకందరికీ జ్ఞాపకం ఉంటే ఇదే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్ వస్తే ఆ బై ఎలక్షన్కు ఎన్నికల ముందు నెల రోజుల క్రితమే, నెల నెలన్నర రోజుల క్రితమే ఆ యొక్క నిజాన్ని ఒక డాక్టర్గా నాకు మా తండ్రి గారు రాబోయే రోజుల్లో ఉండరని తెలిసినా నేను మా తండ్రి గారికి ఎట్లా చెప్పాలో తెలియని పరిస్థితి ఒక కొడుగ్గా నా స్థితి. అదే రకంగా మా తల్లి గారికి ఎట్లా చెప్పాలో తెలియని పరిస్థితి నాది. అదే విధంగా ఒక పక్క కోటి ఆశలతోటి ఇక్కడున్న ఎమ్మిగనూరు కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అదే రకంగా పార్టీ కావచ్చు, మా తండ్రి అభిమానులు కావచ్చు, ఎమ్మిగనూరు ప్రజలు కావచ్చు, ఈసారి మోహన్ రెడ్డి సార్ని గెలిపించుకుంటే మనం బ్రహ్మాండంగా ఉంటుందనే ఆలోచన ఉన్నటువంటి రోజు ఆ రోజు. అటువంటి సమయంలో సంవత్సరం పాటు ఆయన ఆరోగ్యాన్ని, అదే రకంగా ఆయన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఆయన ఆరోగ్యంతో పాటు ఇక్కడ జరుగుతున్న ఎన్నికకు మీ అందరితో అనుబంధం ఏర్పడే విధంగా ఆ రోజు నేను ఎమ్మిగనూరుకు రావడం, ఎలక్షన్ల ముందు బై ఎలక్షన్లో దురదృష్టవశాత్తు మీ అందరి పోరాటంతో పాటు నా తండ్రి గారితో ఉన్న అనుబంధం ఎమ్మిగనూరు ప్రజలు కూడా గతంలో ఆ రోజు ఒక తల్లి చెల్లి వచ్చి బాధపడితే ఆ కుటుంబాన్ని నా బిడ్డని కాపాడండి అంటే ఆ రోజు నమ్మకంతో బివి మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని కాదని చెప్పి వారికి ఓటు వేసి గెలిపిస్తే తీవ్రమైన బాధతో, తీవ్రమైన ఆవేదనతో నా తండ్రి గారు మరణించడం జరిగింది. మరణించే ముందు నాలుగైదు రోజులు, ఆ నాలుగైదు రోజులు నేను ఎన్నోసార్లు చెప్పా ఈ మాట మీకు. మీ తల్లిదండ్రులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ ఇంట్లో పెద్దలు కానీ ఎవరైనా చనిపోయే ముందర ఇంటికి సంబంధించిన ఆస్తులు, లేకపోతే అప్పులు, లేకపోతే ఇతర వివరాలు ఏ రకంగా వారసత్వంగా నువ్వు చూసుకోవాలని చెప్పి మన తల్లిదండ్రులు కానీ మన పెద్దలు కానీ చనిపోయే పరిస్థితి ఉంటుంది. మరి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఈరోజు నా మాట వింటుంటారు, ఎక్కడున్నా స్వర్గంలో ఉన్నటువంటి నా తండ్రి గారు. నాలుగు రోజుల ముందర నన్ను పిలిపించి మాట్లాడిన మాట ఏమంటే, ఇదే చేతిలో చేయి వేసుకొని మరణించే ముందర చెప్పిన మాట, ఎట్టి పరిస్థితుల్లో కన్న తల్లి లాంటి ఎమ్మిగనూరుని, కార్యకర్తల్ని, నాయకుల్ని వదలకూడదు, స్వగ్రామమైనటువంటి మా ఉలింద కొండని మరవకూడదు అని చెప్పి, నీవు ఎన్ని ఉన్నా, నువ్వు డాక్టర్ చదివినా చదవకున్నా, ఇక నా పని నేను పోరాడినంత వరకు పోరాడాను, చెయ్యాల్సిన మంచిని చేశాను. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జరగాల్సినటువంటి పనులు.